SDPO building Tulluru Velagapudi దగ్గర Amaravatiలో ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా డీజీపీ గారికి, అదేవిధంగా మన డిఐజీ గారికి, అదేవిధంగా మా ఎస్పీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 2014 నుంచి 19 వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ టైంలో Amaravati రాజధానిగా ప్రకటించుకున్న తర్వాత ఎవ్రీవేర్ ఈ పోలీస్ స్టేషన్స్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేయడానికి ఇక్కడున్న చాలా మంది రైతులు ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ భూముల్ని త్యాగం చేసి ఇక్కడ ఒక బ్యూటిఫుల్ Amaravati, ఒక ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన Amaravati కట్టడానికి మా భూములు మేము ఇస్తున్నామని చెప్పి ముందుకొచ్చి భూములు ఇచ్చిన చాలా మంది Amaravati రైతుల తాలూకా పుణ్యఫలం ఈ రోజు మేమందరం కూడా అనుభవిస్తున్నాం. ఎక్కడైనా ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక డెఫినెట్ గా పోలీస్ స్టేషన్స్ బాగుపడాలి అని ఈ రోజుకి నేను డీజీపీ గారు కలిపి ఇంచుమించుగా ఒక 4-5 పోలీస్ స్టేషన్స్ ఓపెన్ చేసుకున్నాం. ఒక పక్క నుంచి సెక్రటేరియట్, అసెంబ్లీ అంతా కూడా ఎస్పీఎఫ్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళతో పాటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎక్కువ మందిని ఇక్కడ డిప్లాయ్ చేసి ఇమీడియట్ గా మీకు తెలుసు ఒక అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఎంతమంది మెన్ కావాలి, సెక్రటేరియట్ లో ఉండేటప్పుడు ఎంతమంది మెన్ కావాలి, అన్ని కూడా మీకు తెలుసు. మేము వచ్చిన తర్వాత 6100 కానిస్టేబుల్ పోస్టులు కూడా మనం రిక్రూట్ చేసాం. పోలీస్ వెల్ఫేర్ కి కానీ, పోలీసు కుటుంబాల తాలూకా వెల్ఫేర్ కానీ ఈ రోజు ఎవరు పట్టించుకునే పరిస్థితులు ఉండేవి కాదు. కానీ మేము గవర్నమెంట్ లో తీసుకున్న తర్వాత కంప్లీట్ గా పోలీసులకు సంబంధించి భద్రత విషయంలోని కానీ, వాళ్ళకి ఆరోగ్య భద్రత విషయంలోని కానీ, 20 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత అతను సడన్ గా చనిపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇవ్వడం అనేది కారుణ్య నియామకాలు, అది వేరే విషయం. కానీ ఆ కుటుంబాన్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, వాళ్ళ కుటుంబానికి మనం ఆసరాగా నిలబడాలనే ఉద్దేశంతో ఒక పక్క నుంచి గవర్నమెంట్ చేస్తున్న ఇప్పుడు అదే హైబ్రిడ్ మోడల్లో ఆరోగ్య బీమా తీసుకొచ్చుకొని వాళ్ళకి కోటి రూపాయల వరకు కూడా ఒకవేళ ఏదైనా చనిపోతే బీమా సౌకర్యం కల్పించడం, 25 lakhs వరకు కూడా వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి వైద్యం చేయించుకునే దానికి కూడా ఈ రోజు ఏర్పాటు చేసాం. మేము చెప్పాం కదండి, పోలీస్ నే కాదు పోలీస్ కుటుంబాలని కూడా మేము కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికి ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం.